Hi, hello, welcome to box office. This is Tejaswi. Natural star నాని ఓవైపు హీరోగా, మరోవైపు నిర్మాతగా వరుసగా సక్సెస్ సాధిస్తూ కెరీర్లో దూసుకెళ్తున్నాడు. నాని నుంచి సినిమా వస్తుందంటే ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకాన్ని ఆడియన్స్ లో క్రియేట్ చేశాడు. ఇటీవల నిర్మాతగా కోర్ట్ సినిమాతో సక్సెస్ సాధిస్తే హీరోగా హిట్ 3 మూవీతో విజయం సాధించాడు. ఈ నెల రోజుల గ్యాప్ లోనే 125 కోట్లు సంపాదించాడు నాని. అయితే ఇప్పుడు నాని మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ తో సినిమా చేయబోతున్నాడు అని టాక్ వినిపిస్తోంది. మరి నాని దుల్కర్ కాంబో నిజంగానే సెట్ అయిందా? కోర్టు సినిమాతో రామ్ జగదీష్ అనే డైరెక్టర్ ను పరిచయం చేశాడు. ఈ సినిమా చిన్న సినిమాగా రిలీజ్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద విజయం సాధించింది. దీంతో ఈ యంగ్ డైరెక్టర్ తో మరో సినిమాని నిర్మిస్తున్నాడు నాని. ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయి. అయితే రామ్ జగదీష్ తో ఈసారి చిన్న సినిమా కాదు, పెద్ద సినిమానే చేయాలని ఫిక్స్ అయ్యాడట నేచురల్ స్టార్. అందుకే మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ ని రంగంలోకి దింపాలని ప్లాన్ చేస్తున్నాడట నాని. త్వరలో రామ్ జగదీష్ దుల్కర్ కు కథ చెప్పబోతున్నాడు అని టాక్ వినిపిస్తోంది. నాని నిర్మాణంలో వాల్ పోస్టర్ బ్యానర్ పై దుల్కర్ సల్మాన్ సినిమా అంటే మార్కెట్లో ఖచ్చితంగా మంచి క్రేజ్ ఏర్పడుతుంది. ఒకవేళ దుల్కర్ తో సెట్ కాకపోతే మరో హీరోను రంగంలోకి దింపాలని ఆలోచనలో ఉన్నాడట నాని. మరోవైపు నాని నిర్మాతగా మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయబోతున్నాడు. దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ఈ సినిమాని తెరకెక్కించనున్నాడు. పారడైజ్ మూవీ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత చిరంజీవితో సినిమాని స్టార్ట్ చేస్తాడు. ఈ లోపు చిరు అనిల్ రావిపూడితో సినిమాని పూర్తి చేస్తాడు. మొత్తానికి నాని హీరోగానే కాకుండా నిర్మాతగా కూడా దూకుడు చూపిస్తున్నాడు. మరి ఫ్యూచర్లో మరిన్ని భారీ చిత్రాలు నిర్మిస్తాడేమో చూడాలి.